హ్మ్.
తుక్కునుంచి తళుక్కుమనే బొమ్మలు, చెత్త నుంచి నమ్మలేని రీతిలో పరికరాలు. అతడో సాధారణ బైక్ మెకానిక్. పేరు సీతయ్య. చదువు లేకపోయినా చెయ్యి తిరిగిన నైపుణ్యం ఉంది. బైక్ తన దగ్గరకు వస్తుంటేనే లోపం చెప్పగల మేధస్సుంది. ముగ్గురు బిడ్డల్లో ఇద్దరు ఇంజనీరింగ్, మరొకరు మేనేజ్మెంట్ కోర్సు చదివి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పొదలకూరులో మెకానిక్గా పేరున్న సీతయ్యలో మంచి కళాకారుడున్నాడు. ఆ కళాకారుడికి క్యాన్వాస్, పెయింట్లు, బ్రష్లు అవసరమే లేదు. పనికిరాని బైక్ పార్ట్స్తో నమ్మలేని విధంగా బొమ్మలు చేస్తాడు. వాటిని మన దైనందిన కార్యక్రమాలకు వాడుకునే విధంగా ఉంటాయి. దీన్ని ఆయన హాబీగానే చేస్తూ ఉంటాడు. టేబుల్ మీద, టీవీల మీద, ఆఫీస్ టేబుల్స్ మీద అందంగా ఉండే వస్తువులను చేసేస్తూ ఉంటాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై రకాలైన వస్తువులను రెడీ చేసి తన దుకాణంలో పెట్టుకుంటాడు. అలాగే సీతయ్య అందరిలాగా కాకుండా తనకు అవసరమైన కుర్చీలు, స్టాండ్లు, ఇంజన్ స్టాండ్స్, బాక్సులు ఇలా అనేక రకాలైన వస్తువులను సొంతంగానే తయారు చేసుకుంటాడు.
ఏంది?
స్కేటింగ్. ఈ డిస్క్ బ్రేక్, ఇది Disc plate.
హ్మ్. Disc బ్రేక్‌ని కత్తిలాగా తయారు డిస్క్ బ్రేక్ అనే కాదు. మామూలుగా మీరు కూర్చునే సీటింగ్ గాని, మొత్తం దాంతోనే ఏ ఒక్కటి బయట వస్తువులు కొనకుండానే రెడీ చేసినట్టున్నారు.
మొత్తం అవి కంప్లీట్గా స్టాండ్ అయితే ఈ వయసు ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈ వయసు కూడా మనం చేసుకున్నది.
హ్మ్. ఈ మామూలుగా ఏదన్నా బిగించుకునే దానికి గాని, సెటప్ చేసుకునే దానికి, ఇంజిన్ బిగించేదానికి గాని మొత్తం.
అన్నిటికీ ఫిట్టింగ్ చేసుకొని చేయించుకోవాలి. ప్రతి ఒక్క ఐటమ్ మన కాడ వస్తువులే. క్లీన్ చేశారు.
డెబ్బై డెబ్బై ఐదు
డెబ్బై ఐదవ సంవత్సరం నుంచి చేస్తున్నారు. సుమారు ఎన్ని ఎన్నేళ్ళుగా ఇదే వృత్తిలో ఉన్నారన్న?
నలభై సంవత్సరాల నుంచి, నలభై నలభై ఐదు
నలభై సంవత్సరాల నుంచి. మీ స్వగ్రామం పొదలకూరేనా?
పదకొండు.
పొదలకూరులోనన్నా. మామూలుగా ఈ విధమైనటువంటి వర్క్ చేయాలని ఎందుకు అనిపించిందన్నా?
నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ అది. అది ఖాళీ టైంలో ఖాళీ చూసి చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఏదైనా చెయ్యాలని ఒక కొత్తగా ఏదైనా కనిపెట్టి చేస్తూ ఉంటాము. నాకంటే గురువు అనేది ఎవరు లేరు. నాకై నేను చేసుకునేది పనులన్నీ, మెకానిక్ కానీ ఏదైనా కానీ నా సొంతంగా.